అయితే pithapuramలో జనసేన ఆవిర్భావ సదస్సు పెట్టిన దగ్గర నుంచి కూడా దానికి ముందే ఎమ్మెల్సీ సీట్ల స్థానాల భర్తీ విషయంలో కూడా పిఠాపురం వర్మకు అన్యాయం జరిగిందనేది అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చెప్పేటువంటి అంశం. ఆయనకు ఎమ్మెల్సీ సీటు కేటాయిస్తామని ఎన్నికల ముందు చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు అది కార్యరూపం దాల్చకపోవడంతో pithapuram కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి లీడర్లందరూ కూడా గుర్రుగా ఉన్నటువంటి అంశం. అయితే pithapuramలో జనసేన నాయకులు కార్యకర్తలందరూ కూడా దీన్నే ఏలెత్తి చూపుతూ కూడా జనసేన నాయకులు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పిఠాపురం వర్మకు అన్యాయం జరిగింది, తెలుగుదేశం పార్టీలో ఉన్నారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారే మనకు లీడరు, ఆయన చెప్పినట్టే మనం వినాలి అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో మనకు పార్టీ పదవులు ముఖ్యం కాదు అని కూడా వర్మ గారు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా జనసేన పార్టీ వర్మను ఏలెత్తి చూపుతూ వర్మకు జరిగినటువంటి అన్యాయాన్ని కూడా వాళ్ళు సెటైర్ల రూపంలో కూడా కొన్ని కొన్ని పబ్లిక్ మీటింగుల్లో మాట్లాడటం జరిగింది. సో ఈ ఎపిసోడ్లో కూడా వర్మ కొంత డేలా పడ్డట్టుగా కూడా తెలుస్తుంది. వర్మ వర్గం అయితే వైసీపీ నేతలతో కూడా టచ్లోకి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. pithapuramలో కూడా జనసేన అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కలిసి నడుస్తాయి అనేది కూడా ఇప్పుడున్న పరిస్థితులు తెలుస్తున్నటువంటి. రాబోయే రోజుల్లో కూడా pithapuram కాన్స్టిట్యున్సీలో గట్టిగా కూడా పవన్ కళ్యాణ్ గారు పునాదులు వేసినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో వర్మకు మళ్ళీ అక్కడ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి టికెట్ రావడం అంటే అది అయ్యే పని కాదు. 2024లో నియోజకవర్గాల్లో బైఫర్కేషన్లో ఏదైనా అవకాశం వస్తే రావచ్చేమో కానీ అప్పటి వరకు కూడా వర్మకు కొంత ఇబ్బందికర పరిస్థితులే. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆల్రెడీ వైసీపీ నేతలు టచ్లోకి రావడం జరిగింది. అయితే ఇప్పుడున్న అదే pithapuram కాన్స్టిట్యున్సీలో మళ్ళీ వర్మ పొలిటికల్ స్ట్రాటజీ స్టార్ట్ చేయాలన్నా, వర్మ మళ్ళీ రాజకీయ జీవితం ప్రారంభించాలన్నా కూడా అక్కడ ఆయనకు అవకాశం ఉంది. లేదు ఈ గోలంతా ఎందుకు మళ్ళీ వైసీపీలోకి వెళ్ళి మళ్ళీ అక్కడ ఇబ్బందులు పడటం ఎందుకు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశము అదేవిధంగా జనసేన వాళ్ళతో మనకెందుకు వచ్చిన తగాదులు అని చెప్పి సైలెంట్గా ఉండి రేపు ఎలక్షన్లో కనుక ఇండిపెండెంట్గా వేస్తే, ఎందుకంటే 2014 ఎన్నికల్లో ఆయన ఇండిపెండెంట్గా గెలిచి చరిత్ర సృష్టించినాడు pithapuramలో. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మళ్ళీ అదే కనుక ఆ స్ట్రాటజీ కనుక ఆయన ఫాలో అవుతారా, లేకపోతే వైసీపీ నేతలు ఆల్రెడీ టచ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ వైసీపీలోకి చేరే ప్రయత్నం చేస్తారా, లేకపోతే జనసేనతోటి తెలుగుదేశం పార్టీతోటే కొంచెం సఖ్యతగా ఉండి తన పొలిటికల్ స్ట్రాటజీ ముందుకు తీసుకెళ్తారా? కార్యకర్తల అభిష్టం అయితే ఎలా ఉంది? కార్యకర్తలందరూ కూడా మనకు అక్కడ అన్యాయం జరిగింది కాబట్టి పార్టీ మారదామనే ఉద్దేశంలోనే కార్యకర్తలు కొంతమంది ఉన్నారని అక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ అయితే మనకు తెలియజేస్తూ ఉంది. వర్మ తీసుకునే నిర్ణయం ఉగాదికి సంచలనం కానుందని కూడా మనం తెలియజేసుకుంటాం.